నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జ్యేష్ఠ మాసం అంటేనే చాలా విశేషం. రేపు 6వ తారీఖు శుక్రవారము ekadashi, హస్తా నక్షత్రము, చాలా ప్రత్యేకమైన విశిష్టత కలిగిన రోజు. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి? శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఏమన్నా ఈ రోజు ఉపయోగపడుతుందా? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. హస్తా నక్షత్రంతో కూడుకుని వచ్చినటువంటి ekadashi చాలా పవిత్రమైనటువంటి రోజు, అమ్మవారికి ఇష్టమైనటువంటి, అందులోనూ శుక్రవారం రావడం చాలా విషయం.
అమ్మవారికి ఇష్టమైన
అంటే ఇక్కడ తిథి, వారము, అలాగే నక్షత్రం మూడు అరుదుగా కలిసి వస్తాయి. అలా మాసం కూడా జ్యేష్ఠ మాసం కలిసి వచ్చింది.
మాసము కూడా మంచి
ఈ మాసంలో వచ్చేటటువంటిది ఈ హస్తా నక్షత్రంతో కూడుకుని వచ్చినటువంటి ekadashi పరమ పవిత్రమైనటువంటి రోజు. మీరు అన్నట్టుగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఇది ఒక మహద్భాగ్యంగా అనుకోవాలి, ఇది ఒక అదృష్టమైనటువంటి రోజుగా అనుకుంటే ఈ రోజున చేయవలసినటువంటి క్రతువులు శాస్త్రంలో చాలా మట్టుకు తెలియజేయడం జరిగింది. హస్తాన్ పరహస్త అని చెప్పేసి శాస్త్రము. అంటే హస్తా నక్షత్రంలో చేసినటువంటిది ఏదైతే అంటే అప్పులు తీర్చుకో, ఎవరికైనా అప్పులున్నాము, వీడి అప్పు తొందరగా తీరిపోవాలి అని అనుకుంటే హస్తా నక్షత్రము రోజున ఎవరైతే ఒక రూపాయినా అప్పు తీర్చేస్తారో వాళ్ళకు తీరిపోవడం ఉంటుంది తప్ప మళ్ళీ వాళ్ళ దగ్గర అప్పును తీసుకోవడం అనేటటువంటిది జరగదట. శాస్త్ర ప్రామాణికం ఇది. అలాగే హస్తా నక్షత్రం రోజున వచ్చినటువంటి ఈ ekadashi కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎవరైతే బాధపడుతున్నారో, అప్పుల సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సదవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా అప్పులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే, ఎవరైతే మిమ్మల్ని పీడిస్తున్నారో, చాలామంది అప్పులంటేనే బాధిస్తూ ఉంటారు, ఇబ్బందులు పెడుతుంటారు, 10-10 సార్లు ఫోన్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా మీకు ఇబ్బందిగా అనిపిస్తే, అరే వీడి అప్పు తొందరగా క్లియర్ అయిపోతే నేను మనశ్శాంతిగా కూర్చుంటాను అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాంటి వాడికి ఈ ekadashi శుక్రవారం రోజున హస్తా నక్షత్రం కాబట్టి వాడికి 10,000 ఉంటే కనీసం ఒక 1000 రూపాయలనే ఇచ్చేసారండి. ఇక ఆ రోజు నుంచి అప్పు తీరిపోవడమే ఉంటుంది తప్ప మళ్ళీ తిరిగి అప్పు చేయాలి అనేటటువంటి యోగం మీకు రాదు. అలాగే ekadashi, ఈ ఏకాదశికి nirjala ekadashi అని పేరు. నిర్జలము అంటే అర్థం ఏంటి అంటే జలము కూడా తీసుకోకుండా ఉండేటటువంటి ekadashi. ఆ రోజున కటిక ఉపవాసం ఉండవలసినటువంటి ekadashi. నిర్జలము అంటే శాస్త్రములో నీ యొక్క పాపకర్మలను పూర్తిగా తగ్గించేటటువంటి ekadashi అని పేరు nirjala ekadashi. కాబట్టి ఈ రోజున ఉపవాస దీక్ష వహించి దాన ధర్మాది క్రతువులు ఆచరణ చేసుకోవాలి. అదే రకంగా ఈ రోజున అసలు ekadashi అనేటటువంటిది మామూలుగా మనకు శాస్త్రం చెప్పినటువంటిది ఏంటంటే ఉపవాసం ఉండాలి, దైవిక పరమైనటువంటి ఆరాధన చేసుకోవాలి. ekadashi అంటే ఒంటిపూట భోజనం చేయాలి. ఆ రోజున పూర్తిగా ఉపవాసం ఉంటే భగవత్ అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్ర ప్రామాణికం. ఈ ekadashi విశేషం ఏంటి అంటే అతడు ఏమీ తినకుండా కటిక ఉపవాసం ఉండేసి తెల్లవారుజామున ఉపవాసం ఎవరైతే వదులుతారో వాళ్లకు ఎనలేనటువంటి పుణ్యములు కలుగుతాయని శాస్త్రవచనం. అందులోనూ ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే ఈ యొక్క ekadashi పూర్తిగా విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి ekadashi. నిర్జలము అంటే ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క రూపం నుంచి పుట్టినటువంటిదే nirjala ekadashi అని మనకు మార్కండేయ పురాణంలోను అలాగే అగ్ని పురాణంలోనూ కూడా ఈ ekadashi గురించి ప్రస్తావన రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశిని సక్రమంగా వినియోగించుకుంటే అన్ని రకాలైనటువంటి యోగములు కలుగుతాయి. మనకు తిథివార నక్షత్రాలు ఎందుకు వినియోగించుకోవాలి, ఇది చేస్తే మాకు ఏమొస్తుంది అన్న ప్రతి ఒక్కరికి ఏంటి చెప్పేటట్టు సమాధానం ఏంటి అంటే, భగవంతుడి యొక్క రోజులు అనేటటువంటివి మనము భక్తితో ఆచరించేటటువంటి రోజులు కొన్నే వస్తాయి. మనం ప్రతిరోజు ekadashi చేయలేము, ఆ తిథి వచ్చినప్పుడే చేస్తాము. ఎందుకు ఆ తిథికి అంత ప్రాధాన్యత అంటే, ఆ తిథిలో మనం ఏదైతే క్రతువులు ఆచరిస్తామో, ఏ పనులైతే చేస్తామో అవి మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి విధంగా మారుతాయి. ఒకవేళ ఆ తిథిలో ఆ నక్షత్రం నువ్వు చెడు పనులు ప్రారంభం చేసావనుకో, నీ జీవితం అంతా చెడు పనులతోనే ప్రారంభమవుతుంది. అదే మంచి రోజున నువ్వు మంచి పనులు ప్రారంభించావంటే నీ జీవితకాలం అంతా మంచి పనులు ప్రారంభించినటువంటి రోజులుగానే ఉంటాయి. కాబట్టి నువ్వు దేనికి శ్రీకారం చుడతావు అనేటటువంటిది భగవంతుడు నీకు అందించినటువంటి మార్గం ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ ekadashi రోజున నువ్వు దానము, ధర్మము, పుణ్యము ఆచరిస్తే నీ జీవితం అంతా అదే రకంగా ఉంటుంది. పాపకర్మాలు ఆచరిస్తే నీ జీవితం అంతా కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ nirjala ekadashi రోజున ఉపవాస దీక్షను వహించి చక్కగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోండి. ఆ రోజున చక్కగా ఒక పీటను పెట్టుకొని దాని మీద విష్ణుమూర్తి యొక్క పటాన్ని పెట్టుకొని, లేదా విష్ణుమూర్తికి సంబంధించిన చిన్న విగ్రహం పెట్టుకొని తులసీ దళాలతో అర్చించండి. తులసీ దళాలతో అర్చించిన స్వామివారి యొక్క అనుగ్రహం తొందరగా పొందుతారట. కాబట్టి ఈ రకమైన పద్ధతులు చేసుకోండి. అలాగే ఆ రోజున ఏదైనా మంత్రం చదువుకోవాలి అని అనుకుంటే గనక విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మంత్రం చదువుకోండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ఉపవాస దీక్ష చేయండి. తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
అద్భుతంగా చెప్పారు గురుగారు. నిజంగా మంచి పరిహారాలు చెప్పారు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ, జనరల్గా ఆ తిథిని ఉపయోగించుకునే వాళ్ళకి కానీ.
అవును, చాలామందికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు దూరం చేసుకోవాలి అని ఉంటుంది. కానీ చాలా మట్టుకు అడ్డంకులు వచ్చి ఆ పరిస్థితుల ప్రభావం తట్టుకోలేక డబ్బులన్నీ వృధా ఖర్చులు అయిపోతాయి. ఇప్పుడు చాలామందికి ఏమిటి అంటే, అయ్యా ఈరోజు ఒక 10,000 వచ్చాయి కదా, ఎలాగైనా అప్పు తీరుద్దామని చెప్పి వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలోనే ఏదో ఒక చిక్కులు చికాకులు వచ్చేసి ఆ 10,000 కాస్త డైవర్ట్ అయిపోతాయి.
అవును గురుగారు. అవును.
కాబట్టి మీ జీవితంలో అప్పులు తీర్చుకుందాము అనేటటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక సదవకాశము. శుక్రవారం లక్ష్మీవారము, హస్తా నక్షత్రము, అందులోన ekadashi. ఈ వారం గనక మీరు అప్పులు తీర్చుకోవడం ప్రారంభం చేశారనుకోండి, మీ జీవితంలో అప్పులు అనేటటువంటివి ఉండకుండా మీ జీవితంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందులోని ekadashi కాబట్టి ఇంకా మీకు రహస్యమైనటువంటి విధానం చెప్తాను. సాయంకాలము 6 నుంచి 7 గంటల మధ్యకాలంలో కానీ, 9 నుంచి 10 గంటల మధ్యకాలంలో కానీ లలితా సహస్రనామ పారాయణం చేయండి. ఆ రోజున చేసే పారాయణం మీ జీవితాన్ని మార్చేటటువంటి విధంగా ఉంటుంది. ఆ రోజున లలితా సహస్రనామ పారాయణం చేస్తే అమ్మవారు మీ పక్కనే ఉండి మిమ్మల్ని సదా రక్షించేటటువంటి గొప్పనైనటువంటి క్రతువు ఏదైనా ఉందంటే లలితా సహస్రనామం. ఆ రోజున చదువుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఆర్థిక ఇబ్బందులకు శ్రీకారం చుట్టండి ఆ రోజు.
అవునమ్మా, అవునమ్మా, తీరిపోవడానికి.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే.